Hi friends, welcome back to Sreechanduvlogs. ఈరోజు వీడియో ఏంటంటే, రోజ్ ప్లాంట్స్ని పువ్వులు అయిపోయిన తర్వాత చిన్నగా కట్ చేస్తాం మనం. అలా కాకుండా ఫ్లవర్స్ అయిపోయిన తర్వాత కొంచెం లెంతీగా దగ్గరికి కట్ చేసుకుంటే, ఇలా కట్ చేసుకుంటే ఇవి మళ్ళీ మనము న్యూ ప్లాంట్స్గా పెట్టుకోవచ్చు. ఎలా పెట్టుకోవాలో నేను చూపిస్తాను. ఇలా పొడవుగా అయిపోయిన తర్వాత అలాగే ఉంచితే వీటికి ఫ్లవర్స్ రావు, పెరిగిపోతూనే ఉంటాయి. ఇవి వేస్ట్ చేయకుండా మళ్ళీ మనం ప్లాంట్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇవి న్యూ ప్లాంట్గా వస్తుంది. ఇవి మనము ఎక్కువ రోజ్ ప్లాంట్స్ లాగా పెంచుకోవచ్చు. ఇవన్నీ పెరిగిపోయినాయి అన్నీ ఇలా కట్ చేస్తే ఎక్కువ కొమ్మలు వచ్చి ఎక్కువ పువ్వులు వస్తాయి. చూడండి, ఇక్కడ నేను కట్ చేశాను లాస్ట్ వీక్. ఒకటే స్టెమ్కి 4 మొగ్గలు వచ్చాయి. చూడండి, ఇప్పుడు మనం కట్ చేసుకున్న స్టెమ్స్ ఇలా ఉన్నాయి కదా, వీటికి లీవ్స్ అన్నీ తీసేసి ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత వీటి కార్నర్స్ని కొంచెం ఇలా క్రాస్గా కట్ చేయాలి మనం. ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇలా క్రాస్గా కట్ చేసుకున్న తర్వాత అలవీరా ఉంటుంది కదా, చిన్న అలవీరా లిక్విడ్ని దీనికి మనం ఇలా పెట్టేసి ఈ జెల్ పెట్టేసి సాయిల్లో ఇలా మనం పెట్టేసుకోవాలి. అంతే, ఈజీ ప్రాసెస్. సాయిల్లో ఇలా పెట్టేసుకోవాలి స్టెమ్స్ని. ఇది ఇలా చేస్తే మనకి మళ్ళీ కొత్త రోజ్ ప్లాంట్ వస్తుంది. ఒక్కొక్క స్టెమ్కి ఒక్కొక్క రోజ్ ప్లాంట్ వస్తుంది. మనం రోజ్ ప్లాంట్స్ ఎక్స్ట్రా కొనాల్సిన అవసరం లేదు. చూడండి, ఇప్పుడు నేను కట్ చేసుకున్న స్టెమ్స్ అన్ని ఇలా బాక్స్లో అలవీరా కింద పెట్టేసి ఇలా పెట్టుకున్నాను. దీన్ని ఎప్పుడైనా డైరెక్ట్ సన్లైట్కి పెట్టకూడదు. మనకి గార్డెన్లో ప్లాంట్స్ ఉంటాయి కదా, ఆ ప్లాంట్స్ షేడ్ అంటే డైరెక్ట్ ఎండ పడకుండా షేడ్ పడేలాగా ఇలా పెట్టేసుకోవాలి. ఒక షేడ్ దగ్గరలో ఎండ డైరెక్ట్ పడకుండా పెట్టుకుంటే అవి ఒక 15 డేస్లో మనకి చిగురు వస్తాయి. ఎగ్జాంపుల్, నేను ఇప్పుడు 15 డేస్ ముందు పెట్టాను. చూడండి, చిన్న చిన్న చిగుర్లు వచ్చాయి. అలాగే స్టెమ్స్ పెట్టుకున్నాను నేను. ఇవన్నీ చిగుర్లు వచ్చాయి. 15 డేస్ తర్వాత ఒక 20 డేస్ 1 మంత్ దీంట్లోనే ఉంచేసి ఇవి తీసి మనం సపరేట్గా పెట్టుకోవాలి. ఎమ్మడే తీస్తే రూట్స్ పాడయి గ్రో అవ్వదు. 1 మంత్ దీంట్లోనే ఉంచి మళ్ళీ నెక్స్ట్ ఇంకొక లీవ్స్ వచ్చిన తర్వాత అప్పుడు వేరే దాంట్లోకి పెట్టేసుకోవాలి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలి అంటే గార్డెన్కి సంబంధించినవి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.